నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ముదువర్తిపాలెం గ్రామంలో బీసీ కాలనీలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గడప గడపకు తిరిగి వారికి పెన్షన్ను సూపర్ 6 పథకాల్లో తల్లికి వందనం అందరికీ అందించడం జరిగింది. మహిళలకు దీపం పథకం ద్వారా ఉచిత సిలిండర్లు, వారికి ఇళ్ల స్థలం మంజూరు చేస్తామని వారు మాట్లాడారు. స్కూల్ విషయంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఒక క్లాస్కి ఒక టీచర్ని ముందుకు తీసుకువెళ్తున్నారని అన్నారు. గ్రామ స్థాయిలో ఉన్న అధికారులు, నాయకులు అందరు పిల్లల్ని స్కూల్కి పంపించాలని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు.
ఎవరినైతే ఇప్పుడే మనం పార్టీ స్ట్రక్చర్ స్టార్ట్ చేస్తున్నాం ఈ రోజు నుంచే, ఎవరినైతే నాయకులుగా మేము నియమించామో ప్రతి గ్రామంలో ఎవ్వరు కూడా కార్యకర్తల్ని మర్చిపోవద్దు, కార్యకర్తలు మనోభావాలు దెబ్బతినేటట్టు పనిచేయొద్దు అని చెప్పి నాయకులకి నేను తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ అందరినీ కలుపుకొని పోయి ప్రజలకి ఏం సేవ కావాలో అది చేసిన రోజే మీరు నాయకులు అని చెప్పి మిమ్మల్ని నిలబెట్టిన నాకు మర్యాద, మీకు మర్యాద. కాబట్టి మీరందరూ కూడా, అధికారులు కూడా ఇక్కడున్న ప్రతి ఒక్కరూ, అంగన్వాడీ వాళ్ళైతేనేమి, ఆశా వర్కర్లు అయితేనేమి, అదేవిధంగా సచివాలయ సిబ్బంది అయితేనేమి, ప్రజలకి ఏం కావాలో చూసుకొని మీ బాధ్యత మీరు చేయాలని నేను కోరుకుంటున్నాను. నేను మొత్తం ఇంకొకసారి అంగన్వాడీ టీచర్లు అయితేనేమి, ఆశా వర్కర్లు అయితేనేమి, అదేవిధంగా సచివాలయ సిబ్బంది అయితేనేమి, డ్వాక్రా మహిళల గ్రూపులు అయితేనేమి, వీళ్ళందరినీ కూడా నేను కోరుకునేది ప్రజలకి మంచి చేయమని చెప్పి కోరుకుంటున్నాను. మీరందరూ మీకు నా ద్వారా ఏమన్నా ఉండాలి అంటే ఎమ్మెల్యే గారి దగ్గరికి పోవాలంటే ఒక నాయకుడు అవసరము అని చెప్పి ఈ గ్రూపుల వాళ్ళకి ఎవ్వరికీ అవసరం లేదు. ప్రతి ఒక్కరూ నేరుగా నా దగ్గరకు వచ్చి మీరు మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పుకోవచ్చు. అది లోకల్ నాయకుల వల్ల ప్రాబ్లమ్స్ ఉన్నా నాకు చెప్పచ్చు. కానీ మీ బాధ్యతలు మీరు సరిగ్గా నిర్వర్తించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేసిన మండల అధ్యక్షులకి, తెలుగుదేశం నాయకులకి, గ్రామ పార్టీ అధ్యక్షులకి, నాయకులకి, ఈ గ్రామ ప్రజలకి, ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తలకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపు. రాజు కాలనీలో ఈ ఊర్లో ఇదే కాకుండా 40 లక్షలతో వాటర్ ట్యాంక్ కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. అదే విధంగా బ్రిడ్జి కూడా శాంక్షన్ చేశాము. అవన్నీ కట్టేశాము, కానీ ఇంకా ఓపెనింగ్ కాలేదు. అన్ని జరుగుతాయి. బస్ షెల్టర్ కూడా ఇవ్వడం జరిగింది. ఊరు మొత్తం పైప్ లైన్ కూడా ఇచ్చాము. సో చాలా సంతోషం. ఈ ఊర్లో చాలా పనులే చేశాము, సంతోషం.